మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని పాలకొండ తండాలో శ్రీరామనవమి వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. తండాలో ఉన్న ఆంజనేయ స్వామి దేవాలయం వద్ద పెద్ద ఎత్తున తెల్లవారుజాము నుండి పూజా కార్యక్రమాలు నిర్వహించారు. స్వర్గీయ అంజయ్య నాయక్, హీరా కమలాబాయి వారి జ్ఞాపకార్థంగా కట్టించినటువంటి పర్వతాంజనేయ స్వామి దేవాలయంలో వ్యవస్థాపక అధ్యక్షులు రఘునాయక్ ఆధ్వర్యంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు కొనసాగించారు. అనంతరం కాలనీవాసులకు అలాగే తండావాసులకు అన్నదాన కార్యక్రమాన్ని కూడా నిర్వహించారు. కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు ప్రకాష్ నాయక్, ఖాజా నాయక్, అనిల్ నాయక్, బలరాం నాయక్, రాజేష్ నాయక్, శంకర్ నాయక్, మోనాబాయి నాయక్, శాంతాబాయి తదితరులు పాల్గొన్నారు.
సీతాయ పతయే నమః. ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం అరుణార్క ప్రభోశాంతం పుణ్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం దశభుజం సర్వారి గర్వాపహం పవనసుత హనుమాన్ కీ జై. స్వామి దేవతాభ్యో నమః. అందరూ కూడా అక్షింతలు పాదాలు వేయండి. ప్రార్థన. వేదసే రఘునాథాయ నాథాయ సీత, అందరికి చూపించండి. రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమో నమః. ఆంజనేయ స్వామి దేవతాభ్యో నమః. ఆనంద కర్పూర మంగళహారతిం దర్శయామి. సువర్ణదివ్య మంత్రపుష్పం సమర్పయామి.
ప్రభు శ్రీ రామచంద్ర శ్రీరామనవమి సందర్భంగా యావత్ సమాజానికి, ముఖ్యంగా ఈ తాండ ప్రజలకు, ఢాడి సమాజానికి కూడా శుభాకాంక్షలు. ఈ గుడి నిర్మాణం అనేది చేపట్టి మొదటి సంవత్సరం శ్రీరామనవమి. మరి శ్రీరామనవమిని ఇక్కడ ఉన్న యువకులందరూ కూడా కలిసి, ఢాడి సమాజానికి సంబంధించిన వాళ్ళు మరియు ఇతరులందరూ కలిసి కూడా ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. మరి ఆ శ్రీరాముడు మరియు సీతమ్మ మరియు ఆంజనేయ స్వామి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని, ఆయురారోగ్యాలతో తుగతూలుతూ ఎప్పుడు కూడా పాడి పంటలతో మంచిగా వీళ్ళందరూ ఉండాలని, ఆ స్వామివారి ఆశీర్వాదం ప్రతి ఒక్కరిపై ఉండాలని ఆ భగవంతుని కోరుతూ, ఇదే విధంగా రాబోయే దినాల్లో కూడా ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ శ్రీరామ కళ్యాణం చేపట్టడానికి నిర్ణయించడం జరిగింది. మరి దీనికి సహకరించిన అందరు కూడా పేరు పేరున నేను కృతజ్ఞతలు తెలుపుతూ, రాబోయే దినాలలో ఈ ఆలయాన్ని పెద్ద ఎత్తున అందరు కలిసి కూడా అభివృద్ధి చేయాలని అందరినీ కోరుతున్నాను. జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్!
राम लक्ष्मण जानकी जय बोलो हनुमान की जय। श्री राम जय श्री राम। जय बोलो हनुमान गादीवाड़ की जय। जय हनुमान, जय हनुमान, जय श्री राम, जय श्री राम।
अंजय है, अंजय नायक अमर है, अमर है, अमर है।